హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ నువ్వుల అరిసెలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసి చూడండి, మొదటిసారి చేసినా సరే చాలా బాగా వస్తాయండి. మరి లేట్ చేయకుండా ట్రెడిషనల్ రెసిపీ అయిన పండుగ స్పెషల్ నువ్వుల అరిసెలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ రేషన్ బియ్యం తీసుకున్నానండి. అరిసెలు ఈ బియ్యంతో చేస్తేనే బాగా వస్తాయండి. రేషన్ బియ్యంలో జిగురుదనం ఎక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిని 3 సార్లు బాగా కడిగి తగినన్ని వాటర్ వేసి 2 రోజులు పూర్తిగా నాననివ్వాలన్నమాట. 2 రోజులు పూర్తిగా నానిన తర్వాత మూడో రోజులు అరిసెలు చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మెత్తగా వస్తాయన్నమాట. ఇది అదే రోజు నైట్ అండి. మళ్ళీ నీట్గా కడిగి వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా 2 నైట్లు నాననివ్వాలన్నమాట. ఇలా బియ్యం కడగడం వల్ల వాసన రాకుండా ఉంటాయండి. ఇది మూడవ రోజండి. ఇప్పుడు బియ్యాన్ని నీట్గా కడిగి ఏదైనా చిల్లర గిన్నెలో వేసి నీళ్లు వడగొట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చిల్లల గిన్నెలో వడగొట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, నీళ్ళన్నీ వాడాయి. పట్టుకుని చూస్తే తడిగా ఉండాలన్నమాట. ఇలా నీళ్లు వాడిన తర్వాత మిక్సీ కానీ పిండి మిల్లులో కానీ పిండిని మెత్తగా ఆడించుకోవాలండి. నేను బయట పిండి మిల్లులో ఆడించానన్నమాట. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలండి. ఇది తడి పిండి కదండి, దిగదన్నమాట. చేత్తో ఈ విధంగా అనుకుంటూ జల్లించుకోవాలన్నమాట. అరిసెలకి పిండి మెత్తగానే ఉండాలండి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత చేత్తో తడి ఆరకుండా పిండిని ఈ విధంగా నొక్కుకోవాలన్నమాట. ఇప్పుడు పాకం చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని 1 కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం వేసుకోవాలండి. తర్వాత పావు గ్లాస్ నీళ్లు వేసుకుని పాకం రానివ్వాలండి. 1 కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం పిండి ఎక్కువగానే ఉండాలన్నమాట. తడి పిండి కదండి, అందుకని కొంచెం పిండి మిగిలినా పర్వాలేదు, కానీ పాకం ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు పాకం చూద్దామండి. ఇలా చిక్కబడింది కదండి. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు నీళ్ళల్లో వేసుకుని పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా చేతికి వస్తే సరిపోతుందన్నమాట. ఇది కరెక్ట్ పాకం అండి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకోవాలన్నమాట. తరువాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే పిండి వేసుకుని కలుపుకోవాలండి.
పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. పిండి అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా దగ్గరికి పడితే సరిపోతుంది. మనకి పిండి గరిటె జారుడుగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. నువ్వుపప్పు అరిసెలకి నువ్వులలో కొంచెం పెరుగు వేసుకుని కలుపుకోవాలండి. ఇలా పెరుగు వేసి కలుపుకోవడం వల్ల అరిసెలకు బాగా అంటుకుంటాయన్నమాట. ఇప్పుడు ఏదైనా కవర్ తీసుకుని కవర్కి నూనె రాసుకుని నువ్వుపప్పుని ఈ విధంగా అద్దుకుని ఈ విధంగా ఒత్తుకోవాలండి. మరీ మందంగా ఉండకూడదండి, అలాగని పలచగా ఉండకూడదండి. ఈ విధంగా ఉండాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఈ విధంగా అరిసెలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత అరిసెల గరిటె తీసుకుని ఈ విధంగా ఒత్తుకోవాలండి. నెమ్మదిగా ఒత్తుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా అన్ని అరిసెలు వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల అరిసెలు రెడీ అయ్యాయి. చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయన్నమాట. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.